జై భారత్ అయోధ్యరాజు ఛానల్ తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఉత్తరప్రదేశ్ సరియా శరీర గ్రామం అనేటువంటి శరీర గ్రామంలో, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో శరీర గ్రామంలో పంతొమ్మిది వందల ఇరవై ఒకటిన జన్మించినటువంటి లఖన్ జన్మించాడు ఒక ఆయన. ఆయన పేరు లఖన్ అనే ఆయన పేరు లఖన్. ఈయన పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఆ గ్రామంలో జరిగినటువంటి రెండు వర్గపర గొడవల, అక్కడ ఒక రెండు వర్గాల మధ్య జరిగినటువంటి ఘర్షణ వాతావరణంలో ఒక వ్యక్తి మరణించడం జరుగుతుంది. ఆ వ్యక్తి మరణించినప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఇది జరిగినటువంటి సంఘటన. మరి జరిగినప్పుడు అక్కడ స్థానిక కోర్టు ఏం చేసిందంటే వీళ్ళకి నలుగురు వ్యక్తులకి యావజ్జీవ కారాగార శిక్ష యావజ్జీవ శిక్ష వేయటం జరిగింది. యావజ్జీవ శిక్ష వేసిన తర్వాత వీళ్ళు పంతొమ్మిది వందల ఎనభై రెండులో పంతొమ్మిది వందల ఎనభై రెండులో వీరు అపీల్కి వెళ్ళటం జరిగింది అలహాబాద్ హైకోర్టు. సరే, అపీల్కి వెళ్ళారు. అపీల్కి వెళ్ళిన తర్వాత ఇంతవరకు వాళ్ళని ఏదైతే కింద కోర్టు ఉందో ఆ కోర్టు చెప్పిందాన్ని ఆమోదిస్తూ వీళ్ళని వీళ్ళపైన విచారణ జరుపుతూ వీళ్ళ దోషులా నిర్దోషులా అనే దాని గురించి హైకోర్టు విచారణ జరుపుతూ ఆ విచారణ ఎప్పటి వరకు జరిపారు అంటే ఇటీవల మొన్న రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై ఒకటిన అలహాబాద్ హైకోర్టు లఖన్ అనేటువంటి ఆ వ్యక్తిని నిర్దోషిగా ప్రకటించి విడుదల చేయటం జరిగింది. ఈ విడుదల చేయటం అనేది కూడా ఎలా జరిగింది అంటే, ఏదైతే ఈ లఖను వారి బంధువులు, వారి కుటుంబ సభ్యులు ఈయన పైన విచారణ జరుగుతూ ఇంతవరకు ఏ రకమైనటువంటి తీర్పు వెలువడలేదని, ఈయన్ని విడుదల చేయాలని ఈయన మీద ఆ కుటుంబ సభ్యులు అనే పిటిషన్లు వేసినప్పటికైనా సరే ఆ యొక్క కేసు అలాగే పెండింగ్లో ఉండిపోయింది. ఇటీవల ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు యోగి ఆదిత్యనాథ్ గారి యొక్క దగ్గరికి పోయి వీళ్ళు విన్నవించుకున్నప్పుడు వారు దీన్ని ఏమిటి ఈ కేసు అని చెప్పేసి దానిపైన వారు దృష్టి పెట్టినప్పుడు ఆ కేసు మే ఇరవై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదున తీర్పు ఇవ్వటం జరిగింది నిర్దోషిగా. అంటే ఈ వయసు ఎంత అనుకుంటున్నారు? పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో జన్మించారు ఈయన. ఇప్పుడు నూట నాలుగు సంవత్సరాలు ఈయన వయసు. నూట నాలుగు సంవత్సరాలు జైల్లో మగ్గిపోతూ బతికాడు మహానుభావుడు. చూడండి, వీరితోటి ఉన్నటువంటి ముగ్గురు చచ్చిపోయారు జైల్లో. తీర్పు ఇప్పుడు ఇచ్చిందండి హైకోర్టు. అంటే నలభై మూడు సంవత్సరాలు ఈ కోర్టులు తీర్పు ఇవ్వటానికి ఒక కేసునే నలభై మూడు సంవత్సరాలు పట్టింది అంటే అసలు కోర్టుల గురించి ప్రజలు ఏ రకమైనటువంటి కోర్టుల నుంచి ప్రజలు ఏం ఆశిస్తారండి? ఆశిస్తారా? కోర్టులకి సామాన్యుడికి న్యాయం జరుగుతుందని భావించేటువంటి పరిస్థితి ఉందా? నలభై మూడు సంవత్సరాలు నువ్వు జైల్లో పెట్టమని ఎవరు చెప్పారు? మరి ఈ రోజుకి ఆయన ముద్దాయని తేలలేదే, నిర్దోషిగా తేలింది కదా. మరి ఆయన నిర్దోషాన్ని తేల్చారు అంటే ఆయన జీవితాన్ని జైల్లో జీవితం అంతా కూడా జైల్లో గడిచిపోయింది కదా. ఆయన యొక్క ఆనందాలు ఈ ఈ దేశంలో ఆయన బతకవలసినటువంటి స్వేచ్ఛ స్వాతంత్రాన్ని ఖతం చేసేశారు కదా మీరు. ఉన్న ముగ్గురు మరణించారు కదా. మరి వీళ్ళకి ఈ కుటుంబానికి ఏమి సమాధానం చెబుతారు? మరి వీళ్ళకి ఇచ్చేటువంటి నష్టపరిహారం ఏమిటి? మీరు ఏమాత్రం కూడా మీకు బాధ అనిపించటలేదా అని న్యాయమూర్తులు నేను అడుగుతున్నాను. నేను అడగటం కాదు, ప్రజలు అడుగుతున్నారు. అది మీ ముందుకు నేను తెస్తున్నాను. నేను ఒక సోషల్ మీడియా యూట్యూబర్గా మీ ముందుకు నేను తెస్తున్నాను ఈ విషయాన్ని. ప్రజల యొక్క భావన ఈ నిజంకి ఈ కేసు విషయం చూసిన తర్వాత చాలామందికి కన్నీళ్ళు వస్తున్నాయి. ఇదే రకంగా అనేక మంది ఈ జైల్లో అమాయకులు మగ్గిపోతున్నారు. ఏదైతే అత్యాచారాలు హత్యలు చేసినటువంటి వాళ్ళు వాళ్ళు బయట ఆనందంగా జీవిస్తున్నారు. అమాయకులు ఇక్కడ బలైపోతున్నారనే సంగతి న్యాయమూర్తులు గమనించకపోతే ఈ దేశంలో ఎవరు గమనిస్తారు? ఈ సమాజానికి ఎవరు రక్షణ కల్పిస్తారు? ఈ పోలీసుల దగ్గర నుంచి అందరూ కూడా అవినీతి పరులా? ఏ అవినీతికి పాల్పడి వీళ్ళ జీవితాల్ని మీరు ఖననం చేసేసారు? ఇప్పుడు ఖచ్చితంగా చెప్పవలసినటువంటి కేసు పైన ఈ న్యాయమూర్తులు వాళ్ళ కేసు పైన విచారణ జరిపినటువంటి చట్టం ఏదైతే ఉందో చట్టము న్యాయము రెండు కూడా ఈ కేసు పైన ఖచ్చితంగా ఎవరైనా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, ప్రజలకు సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి సందర్భంగా నేను మనవి చేసుకుంటూ, నేను మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ప్రజలు గమనించాలి ఏం జరుగుతున్నాయి, మన వ్యవస్థలు ఏంటి, మన పరిస్థితులు ఏంటి, ఈ సమాజం ఎటుపోతూ, ఈ సమాజానికి ఏ ఈ సమాజానికి ఏ రకమైన నష్టం జరుగుతుంది ఈ వ్యవస్థల వల్ల అనేది మనం గమనించవలసినటువంటి అవసరం ఉంది. అందుకని ఈ దేశంలో దోపిడీదారులు, గోండాలు, రౌడీలు, ఉగ్రవాదులు, తీవ్రవాదులు వీళ్ళందరూ కూడా పెరిగిపోవటానికి, అలాగే దేశద్రోహులు పెరిగిపోవటానికి, ఈ దేశంలో తిండి తింటూ ఈ దేశంలో బట్టగడుతూ విదేశాలకి విదేశాలలో ఉన్నటువంటి వాళ్ళు ఉచ్చదాగుతూ వాళ్ళకి ఇక్కడి నుంచి సపోర్ట్ అందిస్తున్నటువంటి అనేక మందికి మరి ఈ కోర్టులు ఏ రకమైనటువంటి, ఈ చట్టాలు ఏ రకమైనటువంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటున్నాయి, ఏ రకమైనటువంటి కోర్టులు తీర్పిస్తున్నాయో ఒకసారి ఎందుకు వీటి పైన మీరు ఏం న్యాయం చేస్తున్నారు అనేది ప్రజలు క్వశ్చనిస్తున్నారు. కాబట్టి దేశ పరిస్థితులు మారాలి, సమాజము మారాలి, సమాజములో బలమైనటువంటి సమాజానికి బలమైన నమ్మకం న్యాయస్థానాల మీద, చట్టాల మీద కలగాలంటే మీ ప్రవర్తనలో మార్పు రావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరటం జరుగుతుంది. అందుకు కాబట్టి దయచేసి ప్రజలారా ఆలోచించండి, మనలో మార్పు రావాలి ముందు. ఇలాంటి వాళ్ళందరినీ కూడా మనం కథం చెయ్యాలి. ఆ పరిస్థితి మనం మనం ఆ రకమైన ఆలోచనలతోటి ప్రజలు చైతన్యమైనవాడు మాత్రమే ఇలాంటి అవినీతి పరులందరికీ శరమగీతం పాడవచ్చు. అందుకు కాబట్టి ప్రజలు చైతన్యవంతం కావాలి. ప్రతి ఇలాంటి విషయాలు తెలుసుకుని ఎవరికాళ్ళ అభిప్రాయాల్ని అభిప్రాయాల్ని వ్యక్తపరచండి అని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. వీడియో పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ సెలవు తీసుకున్నాను. జై భారత్, జై హింద్.